హలో అండి. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కొద్దిగా వీడియోస్ అయితే లేట్ అయిపోయినాయి కదా, ఏమనుకోకండి. Welcome back to Rajini's kitchen world. ఈరోజు మన కిచెన్లో స్పెషల్గా చాయ్ అయితే పెట్టి చూపిస్తున్నానండి. చాయ్ అంటే మామూలు చాయ్ కాదండి, మసాలా చాయ్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నా. చాయ్ అనగానే చాయ్లో ఎన్నో వెరైటీస్ ఉంటాయండి. ఈరోజైతే అందులో ఒక వెరైటీ మసాలా చాయ్ అనేది నేను పెట్టి చూపిస్తున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో మాత్రం పూర్తిగా చూసి మీరు కూడా ఇలా చాయ్ అయితే పెట్టి చూడండి, మీ ఇంట్లో వాళ్ళైతే ఫిదా అయిపోతారు అంతే. ఓకే అండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చాయ్కి ఏమేమి కావాలో చూసేద్దాం. ఇక్కడైతే ఒక చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, ఒక అల్లం ముక్క, కొద్దిగా చాయ్ పత్తా, చక్కెర, ఇలా అయితే ఇవన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు మనం అల్లం గిట్టంగా దంచుకోవాలి. మొత్తము మెత్తగా దంచొద్దండి, కొద్దిగా కచ్చపిచ్చ దంచి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి నేను ఒక కప్ అయితే వాటర్ వేస్తున్నా. నేను చేసేది ఒక త్రీ కప్స్ అవుతుందండి చాయ్. ఒక కప్పు వాటర్ వేసిన, వాటర్ మసిలినాక ఒక టూ టేబుల్ స్పూన్ అలా చాయ్ పత్తా వేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఏ చాయ్ పత్తనైనా వేసుకోవచ్చు. మనం దంచి పెట్టుకున్న అల్లము లవంగాలు అవి ఉన్నాయి కదా, అవైతే వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసుకున్నాక ఒక టూ టేబుల్ స్పూన్ అలా షుగర్ కూడా వేసుకోవాలండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. మేము షుగర్ కొద్దిగా తక్కువనే తింటాం కాబట్టి నేనైతే టూ టేబుల్ స్పూన్ అయితే షుగర్ వేసిన. ఇలా బాగా మసిలినాక అప్పుడు మనము మిల్క్ అయితే వేసుకోవాలి. నేను ఏ కప్పుతో వాటర్ వేసినానో అదే కప్పుతోని నిండుగా మిల్క్ అయితే వేసుకున్నా. ఎప్పుడు చాయ్ చేసినా మనం పచ్చి పాలలో చాయ్ పత్తా చక్కెర అస్సలు వేయొద్దండి, ఆ టేస్ట్ అస్సలు బాగుండదు. ఇలా ఫస్ట్ మనము చాయ్ పత్తా వాటర్ వేసి మరిగించుకున్నాక పాలైతే కాచి చల్లార్చిన పాలన్నా వేసుకోవచ్చు, లేకపోతే వేడి వేడి పాలన్నా వేసుకొని ఇలా చాయ్ చేసుకుంటే ఏంటంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఇంకేముంది, మసాలా చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్లో వేసేసుకొని ఎంజాయ్ చేసుకోవచ్చు అంతే. వీడియో మన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని మంచి మంచి రెసిపీస్ కోసం. ఓకే అండి, చూశారు కదా, ఎంతో టేస్టీ మసాలా చాయ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళతో శభాష్ అనిపించుకోండి. బాయ్ అండి.